ఒకే ఒక మాటతోటి తన జీవితంలో చాలా కోల్పోయాడు. ఇప్పుడు మన ముందర ఉన్నారు. కిరణ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఏంటి అసలు ఎలా ఉంది ప్రస్తుతం? అసలుకి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ మీడియా ముందరకు వస్తున్నారు, అసలు ఏమనిపించింది మీకు అసలు?
ఏం లేదు, ఆ రోజు నేను మాట్లాడిన మాటలు నిజంగా అసలు అనకూడని మాటలు అన్నాను. ఇంకా అలాంటి మాటలు మాట్లాడకుండా వీడియో చేద్దామని నేనైతే ఫిక్స్ అయ్యాను.
అంటే ఇక్కడ అసలు ఎందుకు అనాల్సి వచ్చింది ఆ రోజు అసలు అంత? ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా నీ నోటి నుంచి ఆ మాటలు అయితే నేను ఫస్ట్ టైం విన్నాను అసలు.
ఆ రోజు అంటానికి కూడా కారణం ఏంటంటే, పోలీసుల బట్టలు ఊడదీసి కొడతాను అన్న మాట మాట్లాడిన తర్వాత ఇంకా నేను తట్టుకోలేకపోయాను.
అంటే ఇప్పుడు ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే కనుక అది డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన సంగతి. అందులో ప్రధానంగా అసలు నీ నోటెమ్మటి నుంచి అలాంటి మాటలు అనేది నేను వింటానని ఊహించాల, అలాంటి పదాలు నేనైతే ఊహించలేదు నీ నోటెమ్మటి.
అసలు నేను ఆ మాటలు అందామని కాదు, పోలీసులు బట్టలు ఊడదీసి కొడతాను రప్ప రప్ప అని మాటలు మాట్లాడడం కానీ, 5 ఏళ్ళుగా రాష్ట్రాన్ని నాశనం చేసి రాజధాని రైతుల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడో, పోలీసులు బారికేడ్లు పరదాలు పెట్టుకుని అమరావతి కమరావతి కమ్మ రాజధాని అన్న తర్వాత ఒక కమ్మవాడిగా పుట్టిన తర్వాత మనదా మనదాక మనదా చెల్లి,
అది ఆయన డైలాగ్ కదా.
ఆయన డైలాగ్ ఆయనకే కొట్టా, నీకన్నా బాధగా ఉందా?
ఇప్పుడు ఓపెన్గా ఒకటి మాట్లాడుకుందాం మనం. అసలుకి ప్రస్తుతం నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
లైఫ్ స్టైల్ చాలా బాగుంది, కానీ రీసెంట్గా నాన్నగారు చనిపోవటం అనేది నాకు కొద్దిగా అదే డిసెంబర్ 16వ తారీఖున నాన్నగారు చనిపోయారు, కొద్దిగా బాధగా ఉంది.
విన్నాను నేను కూడా అది.
కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము గాలిపటాలు ఎగరేయటం కూడా గత 5 ఏళ్ళుగా నేనైతే చూడలేదు. కానీ నిన్న విజయనగరం జిల్లా భోగాపురంలో ఎయిర్ ఇండియా విమానం ఎగిరిన మాట వాస్తవం.
ఎయిర్ ఇండియా విమానం ఎగిరింది అంటే కనుక అదంతా జగన్మోహన్ రెడ్డి గారు చలవ అంటున్నారు కదా.
గత 5 ఏళ్ళుగా చేసింది ఏం లేదు, కానీ ఎయిర్ ఇండియా విమానం ఎగిరిందంటే దానికి కారణం నేను. రాష్ట్రానికి ఇప్పుడు ఎన్ని రాజధానులు చెప్పండి? ఆంధ్రప్రదేశ్కి ఆయన ఏమో 3 కడతా అన్నాడు, కట్టాడా?
ఒకటే
ఆ ఋషికొండ ప్యాలెస్ కట్టాడు. అది ఎందుకు కట్టాను అంటే ఎందుకు కరెక్ట్ సమాధానం చెప్పడు. బాత్రూంలో మసాజ్ టేబుల్స్ ఎందుకు ఉన్నాయో అర్థం కాదు. అసలు అక్కడ ఎందుకు అంత 268 ఎకరాలు ఆ కొండ మొత్తం కూడా ఏం చేద్దామని నేను వైజాగ్లో కాపురం చేస్తాను అన్నాడు.
నువ్వు కాపురం చేయటంగా పెట్టింది.
అంటే ఇప్పుడు ఆయన అంటుంది ఏంటంటే ఒక ఐకానిక్ ప్లేస్గా మారింది అది, 260 కోట్లతో నేను కడితే అది ఒక ఐకానిక్ ప్లేస్గా మారింది అంటున్నాడు కదా ఆయన.
అవన్నీ ఎవరి సొమ్ముతో కట్టావు నాయన? ఎవరి సొమ్ముతో కట్టావు? నువ్వు చేసిన తప్పులు ఒప్పుకోవు, కానీ నువ్వు కట్టిన అక్రమ కట్టడాలు అవి కట్టింది ఎవరి కోసం అంటాడు? అవి ప్రధానమంత్రి కోసం అంటారు, పెద్ద పెద్ద వాళ్ళ కోసం అని చెప్తాడు. ఆయన మాటలకు ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. ప్రతిపక్ష హోదా కూడా లేని వ్యక్తి నువ్వు అసెంబ్లీకి రమ్మంటే రాకుండా ఏందేందో మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
అంటే ఇక్కడ అసెంబ్లీ విషయం పక్కన పెడితే కనుక ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గత కొంతకాలంగా జరుగుతున్న చర్చ, ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చేసింది కూటమి ప్రభుత్వం మీద. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే వేలాదిగా లక్షలాదిగా జనం వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అంటున్నారు కదా, మరి దానికి ఏం చెప్తావు మరి?
11 సీట్లు వచ్చింది ఎవరికి?
ఆయనకే అదే ఈ 11 సీట్లు నాకు ఇచ్చినందుకు ప్రజలు బాధపడుతున్నారని చెప్తున్నాడు కదా.
బాధపడుతున్నారా? మీ అమ్మ సంతోషపడుతుందా? మీ చెల్లి సంతోషపడుతుందా? అసలు నీకు ఎన్ని సీట్లు వచ్చినాయో తెలిసిన తర్వాత నీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వని విషయం తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే అప్పుడు ఆత్మలతో మాట్లాడావు, ఇప్పుడు ఆత్మలతో మాట్లాడి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ చెప్పినా కూడా ఇంకా ప్రజలు నమ్ముతారు అని అనుకుంటున్నావు.
ఏం నమ్మకం లేదంటారా ఆయన మీద మరి?
నమ్మకం లేదు కాబట్టే 11 సీట్లు ఇచ్చారు. నమ్మకం ఉన్నట్టయితే నువ్వు నిజంగా గత 5 ఏళ్ళుగా చేసిన అభివృద్ధిని చూసి నీకు ఎందుకు 11 సీట్లు ఇచ్చారో ఇంకా నువ్వే గుర్తుపెట్టుకోవాలి.
సరే అయిపోయింది, that's enough, అయింది ఏదో అయిపోయింది. 18 నెలల కాలం గడిచింది, ఇచ్చిన హామీలు ఒక్కడు కూడా నెరవేర్చకుండా chandrababu naidu గారు
ఏ హామీ నెరవేర్చలేదు చెప్పండి?
వేరే అంటే వాళ్ళు అడుగుతుంది ఒకటే, నిరుద్యోగ భృతి అన్నారు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడున్నాయి? 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు అన్నారు.
వైజాగ్లో ఎన్ని కంపెనీలు వస్తున్నాయి? అసలు కంపెనీలు ఇవేమీ రాకపోతే ఎయిర్పోర్ట్ ఎలా కట్టారు చెప్పండి? ఎయిర్ ఇండియా విమానం ఎలా ఎగిరింది చెప్పండి? రాష్ట్రానికి రాజధాని ఇప్పుడు అమరావతి అని తెలిసిన తర్వాత ఇప్పుడు అమరావతి అమెరికానా అని అంటున్నారు. అమెరికా ట్రంప్ దెబ్బకి ఇక అమెరికా వెళ్ళటానికి కూడా ఎవరో ఇంట్రెస్ట్ చూపించలేదు. మేము ఇక తెలంగాణలో కూడా జాబులు చేయాల్సిన పని లేదు, అక్కడికి వెళ్ళి పనులు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అంటే ఇక్కడ ఎందువల్ల అంటారు? ప్రధానంగా చూసుకుంటే కనుక మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పదే పదే చెప్తుంది ఒకటే మాట, కూటమి ప్రభుత్వం యువతను మోసం చేసింది.
యువతను మోసం చేసిందా?
ఎస్,
యువతని మోసం, గంజాయి వైజాగ్లో 5,000 ఎకరాల్లో గంజాయి పంట వేసి వైజాగ్ని కాదు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసి అసలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా గంజాయి పంట వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అన్నా క్యాంటీన్లో అన్నం తిన్న గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని కూడా ఆ రోజు నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడైతే మాత్రం స్కూల్లో పిల్లలకు కానీ దాదాపుగా యువతకు కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో చదువుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వస్తున్నాయో, ఇన్ని కంపెనీలు వైజాగ్లో కానీ అమరావతి ప్రాంతంలో కానీ కంపెనీలు వస్తున్నాయో, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు దాదాపుగా ఇప్పటికే 80% పూర్తయింది. 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. ఆ రైతులకు కానీ యువతకు కానీ ఆ రాష్ట్ర ప్రజలకు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు, విదేశాలకు వెళ్ళాల్సిన అవసరం ఇక ముందైతే లేదని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఎలా చెప్తావు? అసలు గూగుల్ కానీ ఇలాంటి ప్రఖ్యాత సంస్థలు వైజాగ్ రావటానికి ప్రధాన కారణమే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మరి వైసీపీ నాయకుల్లో ప్రధానంగా వైజాగ్ వైసీపీ నాయకుల్లో ప్రధానంగా చెప్తుంది మన గుడివాడ అమర్నాథ్ గారు. మరి దానికి ఏం చెప్తారు మరి?
మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే నాకేమనిపించింది అంటే ఎవరో కన్న పిల్లలకి నేనే తండ్రిని అని చెప్పినట్టు ఉంటుంది.
ఇదిగో
మరి మరి లేకపోతే ఏం చెప్పండి? గూగుల్ కానీ నువ్వు ఉన్నప్పుడు కడ్రాయర్లు జాకీ కంపెనీయే పంపించిన ఘనత నీది. ఇప్పుడు ఎలా చెప్తున్నావు? ఇంతకుముందు వైజాగ్ జీ అంటే గంజాయి, ఇప్పుడు వైజాగ్ జీ అంటే గూగుల్. వైజాగ్లో ఎన్ని రకాల కంపెనీలు వస్తున్నాయో ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా మీరు ఇలాగ మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. నువ్వు ఇవన్నీ కరెక్ట్ అయితే నువ్వు అసెంబ్లీకి ఎందుకు రాకుండా రమ్మంటే ఎందుకు రావట్లేదు చెప్పు? నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి చెప్తావు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు ఇవ్వాల. ప్రజలే నిన్ను చీకొట్టిన తర్వాత, తల్లి చీకొట్టింది, చెల్లి చీకొట్టింది, రాష్ట్ర ప్రజలు చీకొట్టిన తర్వాత కూడా నువ్వు ఇలాగ మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ప్రధానంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతుంది ఏంటంటే కనుక ఆయన చాలా గొప్పగా చేశాను వైజాగ్ని అంటున్నాడు. అది వాస్తవం కాదంటారా?
చేసాం వైజాగ్లో నువ్వు ఖచ్చితంగా ఏం చేసావో అందరికీ తెలుసు. ఒక డాక్టర్ని చేతులు వెనక్కి కట్టేసి డాక్టర్ని ఇబ్బంది పెట్టావు, అలాగే ప్రజల్ని ఇబ్బంది పెట్టావు. బీసీ సామాజిక వర్గానికి చెందిన పిల్లవాడిని అసలు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టావో, ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయటం కానీ ఇవన్నీ చేసిన తర్వాత నీ గురించి అన్నీ తెలిసిన తర్వాతే నీకు 11 సీట్లు ఇచ్చారు. ఇంకా నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అంటే ఇక నీ గురించి ఇక నేను ఏం చెప్పాలి చెప్పండి?
ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ నడుస్తున్న చర్చ ఏంటంటే కనుక ఇక్కడ అసలు ఎలా ఉంది రాష్ట్రంలో పరిస్థితి అంతా అగమ్య గోచరంగా ఉంది అంటున్నారు కదా, మరి దానికి ఏం చెప్తారు?
2019 నుంచి 24 దాకా రాష్ట్రానికి 3 రాజధానులు అని చెప్పిన తర్వాత రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. ఇంకా నేనే 30 ఏళ్ళు సీఎంను అన్న తర్వాత ప్రజలు ఏ రకంగా తీర్పు ఇచ్చారో తెలిసిన తర్వాత దాని గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈరోజు కేసీఆర్ కూడా రీసెంట్గా ఒక మాట మాట్లాడాడు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు రాష్ట్రం విడిపోయింది కాబట్టి తెలంగాణ ఇట్లాగా వెనకబడింది అని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నా. అసలు 2014 నుంచి అసలు రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో, రెండు రాష్ట్రాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిన అది మొత్తం కూడా కేసీఆర్ అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. కేసీఆర్ జగన్ ఆడిన నాటకాలకి రెండు రాష్ట్రాలు బలైన మాట వాస్తవం.